ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ధూపం వేసినాం, బయటకు వెళ్దాం. ఈరోజు సండే మరి అగ్నిహోత్రం చేయాలి. తొందరగా కంప్లీట్ చేసి ఊరికి వెళ్ళేది ఉంది, తొందర తొందరగా చేసేద్దాం. ఇక ఈరోజు సండే రోజు మరి అగ్నిహోత్రం చేద్దాం. అయితే ముందుగా అయితే మహామృత్యుంజయ మంత్రం, తర్వాత గాయత్రి మంత్రం, తర్వాత ఆహుతి సమర్పణ, తర్వాత ఆదిత్య హృదయ పారాయణ, తర్వాత సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం. దీంతో మన అగ్నిహోత్రం సంపూర్ణమవుతుంది. ఇక సంపూర్ణమైన తర్వాత మరి బ్రేక్ఫాస్ట్ చేసి మనం ఊరికి బయలుదేరదాం. ఇక ఈరోజైతే ఏం షూట్ చేయ బ్రేక్ఫాస్ట్ గిట్ట, మరి ఊరికి బయలుదేరేటప్పుడు వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఈరోజైతే సూర్యుడు మన అగ్నిహోత్రం చేసే దగ్గర డైరెక్ట్ అగ్నిహోత్రం మీద, తర్వాత నా మీద ప్రత్యక్ష కిరణాలు పడ్డాయి. చాలా సంతోషం అనిపించింది. రోజు వచ్చే సూర్యుడే అయినా కానీ రోజు పడే కిరణాలు ఒక ప్రత్యేకమైన. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మన ప్రయాణం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్లో మొన్న తమ్ముడు వాళ్ళ కూతురు పెళ్ళయింది కదా, వాళ్ళ అత్తగారు వాళ్ళు అక్కడ బోనాలు చేస్తుండ్రు. ఇక మరి అక్కడికి వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమన్నా షూట్ చేయగలిగితే చూపిస్తా. ఇంకా చిక్కు నేను అందరు ఉన్నారు, అమ్మ నాన్న తమ్ముళ్ళు. ఇక ప్రాచీన కాలం నుండి కూడా మనకు ఎండాకాలం అయిపోయి ఇక వర్షాలు మొదలయ్యేటప్పుడు గ్రామ దేవతలను కొలుచుకుంటారు. ఇక ఆషాఢం నెల రోజులు మాత్రం ప్రతి ఊర్లో బోనాల పండుగ ఉంటుంది. ఈ వర్షాకాలంలో వచ్చే రకరకాల వ్యాధులతోటి మనం బాధపడతాం కదా, అట్లాంటి సమస్యలన్నీ ఏవి రావద్దని ముందుగా ఫస్ట్ గ్రామ దేవతలకు పూజలు చేస్తారు. ఇది తరతరాల నుండి వస్తున్న ఆచారం. ఇక ఆషాఢం అయితే నెల రోజులు హైదరాబాద్లో బోనాల పండుగ విపరీతంగా చేస్తారు. సరే, ఇక చూడండి టెంపుల్ దాకా వచ్చినాం చూడండి మరి. ఇక ఇప్పుడైతే ఈరోజు మనం జూబ్లీ హిల్స్ పెద్దమ్మ దేవాలయానికి వచ్చినాం. ఇక ఇక్కడ లోపల బోనాలు పెట్టుకోవడం, వంటలు చేసుకోవడం, ఇవన్నీ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. అయితే రీసెంట్గా తమ్ముడు వాళ్ళ కూతురుది పెళ్ళయింది కదా, వాళ్ళ అత్తగారు ఇక్కడ బోనాలు చేస్తుండ్రు. ఇక అందుకే వచ్చినాం. ఇక ఈ టెంపుల్ అయితే చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంది. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇక లోపలికి వెళ్ళి మంచిగా అన్నీ చూసి దర్శనం చేసుకుందాం. అయితే బోనాలు టెంపుల్ లోపలికి తీసుకెళ్ళడం మార్నింగ్ టైంలో అయితే మనకు వీలైతుండే చూడడం. మనం వచ్చేసరికి దాదాపుగా 1 అయింది. ఎందుకంటే మన హైదరాబాద్ ప్రయాణం అంటేనే 150-160 కిలోమీటర్లు ప్రయాణం. మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరినాం. మరి ఇక ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్లో ఎట్లా కొన్ని టెంపుల్స్లో మనకు షూట్ చేసి ఉండదు, ఈ బయట మందమే అని నేను అనుకుంటున్నా. మరి చాలా బాగుంది. సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయేమో అనిపించింది, ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది. టెంపుల్ భలే కట్టిండ్రు. ఇక అమ్మ అందరం కలిసి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాం లోపలికి. టెంపుల్ దర్శనం చేసుకుని వద్దాం. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేమన్నా మీకు వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా ఏదైనా. ఇక అమ్మ, నాన్న, తమ్ముళ్ళు, పిల్లలు అందరూ వచ్చిండ్రు. ఇక వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. మొత్తానికి టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత వీలైతే చూపిస్తా చూడండి. మరి ఇక టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మొబైల్ షూట్ చేయొద్దని ఏమంటలేరు, అందరూ చూస్తుండ్రు. అందరూ వీడియో తీసుకోవడం అట్లా చూసిన వేరే వాళ్ళని చూసిన తర్వాత నేను కూడా షూట్ చేసిన, వద్దని ఏమనలేదు. ఇక్కడ చూడండి, అమ్మవారిని మాత్రం క్లియర్గా చూడడానికి వీలు కాలేదు. ఇక చాలామంది ఇక్కడ ఆ టెంపుల్ ముందు ధ్వజస్తంభం ముందు ఇట్లా కాయిన్స్ నిలబెడుతుండ్రు. అంటే మనసులో ఏదన్నా కోరిక కోరుకొని అట్లా నిలబెడితే, నిల్చుంటే వాళ్ళ కోరిక ఫలిస్తుందని అని భావించి అట్లా నిలబెడుతుండ్రు చాలామంది. అయితే టెంపుల్ లోపల అమ్మవారిని అయితే సరిగా కనిపిస్తలేదు, ఎందుకంటే లైట్ వేయలేదు అక్కడ, దీపాలే ఉన్నాయి, దీపాల వెలుతుర్లా. ఇక అమ్మవారిని అట్లా నిజ రూప దర్శనం ఎక్కువసేపు చూడొద్దు అన్నట్టుగా ఉంటుంది కదా, అందుకని ఇక టెంపుల్ దర్శనం అయిన తర్వాత చుట్టాలందరూ ఉన్న దగ్గరికి వచ్చినాం. వచ్చిన తర్వాత భోజనాలు అయినాయి. భోజనాలు అయిన తర్వాత మళ్ళీ బయలుదేరినాం. ఇక చూడండి చుట్టూరుగా ఎంతమంది ఉన్నారు. ఇక ఈరోజు సండే కాబట్టి సండే రోజు అయితే చాలామంది వచ్చిండ్రు. ఇక హాలిడే కాబట్టి ఎక్కువ మంది బోనాలు సమర్పించి అందరిని పిలుచుకొని భోజనాలు పెట్టిండ్రు. సరే, ఇక లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. అయితే ఇక్కడైతే సాయంత్రం 4 దాకా మనం అక్కడ ఉండే పర్మిషన్ ఉంటుందట. ఇక అక్కడనే వంటలు చేసుకోవడం, అక్కడనే భోజనాలు పెట్టడం ఇదంతా కొనసాగుతుంది. ఈ టెంపుల్ అయితే మనం బంగ్లా పైన ఇప్పుడు దర్శనం చేసుకున్న టెంపుల్ పైన గణపతి, సరస్వతి దేవి, లక్ష్మీదేవి ఉన్నారు. పక్కకేమో నాగదేవత టెంపుల్ పుట్ట కూడా ఉంది. ఇక అక్కడ మనకు నాగుల పంచమి అప్పుడు ప్రత్యేకమైన పూజలు చేసేటట్టున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఇక చాలా సంతోషం అనిపించింది. మొత్తం టెంపుల్ అంతా కూడా చూసినాం. ఇక ఇప్పుడు ఈ 3:30 4 అవుతుంది కావచ్చు. ఆ టైంలో మరి మళ్ళీ బయలుదేరినాం. ఇక ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇక ఇప్పుడైతే మనం గజ్వేల్కి వెళ్ళి మరదలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి దారిలో ఫ్రెష్ అయ్యి మళ్ళీ మనం కరీంనగర్ బయలుదేరదాం. ఇక ఈ ప్రయాణం కొనసాగుతుంది. ఇక ఎక్కడైనా వీలున్న కాడ చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అయితే అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఇక మాటలు మాట్లాడుతూ ఉంటాం, డిస్టర్బెన్స్ ఉంటుంది. అందుకని ఇక రకరకాల ముచ్చట్లతోటి మన ప్రయాణం అయితే కొనసాగుతుంది. మరి ఈరోజు అయితే ఇంతే.